హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SunithaVenkat creations. ఈ రోజున కార్తీక మాసంలో విశిష్టంగా పెట్టుకునే పిండి దీపాల గురించి ఎలా తయారు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇప్పుడు మనం పిండి ప్ర పిండి దీ పిండి దీప ప్రమిదలను ఎలా తయారు చేయాలో ఒకసారి చెబుతానండి. ముందుగానే ఆవు పాలు కానీ లేక మామూలు పాలలో కానీ మనం బెల్లం బెల్లం గనక నానేసుకుంటే ఏ ముక్కలు మధ్యలో తగలకుండా ఉంటాయి. ఆ పాలను తీసుకొచ్చి మనము శుభ్రం చేసుకొని మంచిగా ఇంట్లోనే దంచుకున్న బియ్యపిండిలో ఆ పాలను కలిపి నేను చూపిస్తున్న విధంగా ఉండను చేసి ప్రమిదలు చేసుకోండి. ఈ పిండి ప్రమిదలు ముఖ్యంగా మన కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపం పెట్టడానికి దేవాలయంలో కానీ ఉసిరికోట దగ్గర కానీ మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఈ పిండి ప్రమిదలతోనే దీపాన్ని వెలిగించి బ్రాహ్మణునికి దీపదానం చేస్తాము. ఇలా ప్రతిరోజు కూడా కార్తీక మాసం అంతా కూడా ఆ ముప్పై రోజులతో పాటు బ్రాహ్మణునికి దీపదానం చేస్తుంటాం. దీపం పరబ్రహ్మ స్వరూపం అని మనందరికీ తెలిసిన విషయమేనండి. అసలు దీపం మన మనం ఎందుకు ఎందుకు పెడుతున్నాం, ఈ కార్తీక మాసంలోనే ఎందుకు అంతటి విశిష్టత అన్న విషయాలను మనం తెలుసుకుందాం. ఈ దీపం మనం అందరికీ వెలుగును చూపిస్తుంది. అంతేకాకుండా ఈ దీపం యొక్క విశిష్టత అంటే ఏంటంటే ఈ దీపంలో మూడు రంగులు ఉంటాయి. ఒకటి ఎరుపు, ఎరుపు ఈ ఎరుపు బ్రహ్మ బ్రహ్మదేవునికి చిహ్నం. అలాగే మధ్యలో ఉండేది నీలం, నీలం విష్ణుమూర్తికి చిహ్నం. అలాగే పై భాగాన ఉండేది తెలుపు రంగు, ఇది శివునికి చిహ్నంగా ఉంటుంది. ఈ ముగ్గురి త్రిమూర్తుల వలన వచ్చిన కాంతి వలన మన మనసులో ఉన్న అజ్ఞాన అంధకారాలను తొలగించి జ్ఞానమనే వెలుగును నింపుతుంది. అందరికీ ఈ దీపాన్ని అందుకే ఈ దీపాన్ని మనం రాత్రివేళ ఎక్కువగా, పగలు తక్కువగా ఉండే ఈ మాసంలో మనం ఎక్కువగా ఈ దీపాలను ఎక్కువగా పెడుతుంటాం. ఎందుకంటే ఆశ్వయుజ మాసం అమావాస్య నుండి కార్తీక మాస అమావాస్య వరకు ప్రతిరోజు కూడా ఈ దీపం వెలిగించడం వలన మనకు ఈ దీపం నుంచి వచ్చే వెలుగు వెలుగు పైగా ఈ దీపం నుంచి వచ్చే గాలి కూడా మనలో ఉన్న రోగనిరోధక శక్తిని పెంచడమే కాకుండా రోగాల బారి నుండి మనలను ఈ దీపం కాపాడుతూ ఉంటుంది. ఈ దీపం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది అండి. ఆవిడ అనుగ్రహం కోరుకునేవారు తప్పకుండా పిండి దీపాలను శుక్రవారాల పూట వెలిగిస్తూ ఉండాలి. అంతేకాకుండా యమబాధల నుండి, అకాల మృత్యు దోషాల నుండి కూడా మనల్ని కాపాడుకోవడానికి ఈ పిండి దీపాలను మనం దేవుడి సన్నిధిలో వెలిగిస్తే ఎంతో మంచిది. మనం ఈ పిండి దీపాలలో నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ పోసి దేవాలయంలో కానీ ఉసిరి చెట్టు దగ్గర కానీ తులసి కోట దగ్గర కానీ మనం ఎక్కువగా వెలిగిస్తూ ఉండాలి. దీని వలన మనం ఆ దేవుని కరుణ తప్పక కలుగుతుంది. దీపాన్ని వెలిగించాక దీపానికి పసుపు కుంకుమలు పెట్టి పూజ చేసి దీపానికి నమస్కరించి ఈ విధంగా మంత్రాన్ని చెప్పాలి. కార్తీక దామోదర ఆహ్వాయామి. ఈ మంత్రాన్ని తప్పకుండా చెప్పాలండి. ఎందుకంటే ఈ దీపంలోకి మనం దామోదరుడిని ఆహ్వానిస్తున్నాం. అప్పుడే మనం పెట్టిన దీపానికి ఆ విశిష్టత వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పిండి దీపాన్ని చేసి చేసినప్పుడు ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ కార్తీక దామోదరుణ్ణి ఆహ్వానించాలి. ఈ రకంగా ప్రతి ఒక్కరూ కూడా పిండి దీపాన్ని వెలిగించాలి. ఆ దామోదరుని యొక్క సంపూర్ణ కరుణకు పాత్రులు కండి. సర్వం ఈశ్వరార్పణమస్తు. మళ్ళీ మరొక వీడియోతో కలుసుకుందాం. ఇలాంటి మరిన్ని విష ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మన వీడియోలు, ముగ్గులు అన్నీ నోటిఫికేషన్లో వస్తుంది. ఈ వీడియోను మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, అలాగే షేర్ చేయండి. Okay friends, thank you.